హాయ్ అండి, welcome back to కథల పొదరిల్లు. ప్లీజ్ ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్ తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా Subscribe చేసుకోండి. ఈ రోజు కథ arrogant husband episode number nine. కథను రచించిన వారు చిన్ను గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. మీ అబ్బాయి ఎవరో తెలిసాక, తనని చూశాక కూడా ఆ మాట అంటానా సార్? అస్సలు అనను. మీరు చెప్పిన మాటలన్నీ కూడా నిజమే అంటాను. ఇంకా తక్కువే చెప్పారు అంటాను. నిజమే సార్, మీ అబ్బాయిని మార్చడం చాలా కష్టమే. కానీ కష్టమైనా కూడా మీకిచ్చిన మాట ప్రకారం మీ అబ్బాయిని పెళ్లికి ఒప్పుకునేలా చేసి తనని పెళ్లి చేసుకునేలా చేస్తాను సార్. మీ రుణం తీర్చుకునే అవకాశం నాకు సార్. నువ్వేదైనా తలుచుకుంటే సాధిస్తావు జానకి. కానీ జానకి, వాడేమన్నా అన్నా కూడా మనసులో పెట్టుకోకు. అలానే నువ్వు నా గురించి ఎంతగా ఆలోచిస్తున్నావో నేను నీ గురించి అంతే ఆలోచిస్తాను. నువ్వు ఇప్పుడైనా సార్, జరగని దాని గురించి మాట్లాడడం టైం వేస్ట్. మీరు నా గురించి ఆలోచించకండి. నేను హ్యాపీగా ఉన్నాను సార్. నిన్నటి వరకు కాలం ముందుకు వెళ్ళినా నేను అక్కడే ఆగిపోయాను. కానీ నిన్నటితో నాకు నేను చేసిన తప్పేంటో నాకు తెలిసింది సార్. ఇంకా మేము ఎప్పటికీ కలవము అని నాకు తెలిసిపోయింది. నేను గుర్తులేని వాళ్ళ కోసం నేను బాధపడడంలో అర్థం లేదు. నన్ను వద్దు అనుకొని అన్నీ మర్చిపోయి ఆయన బ్రతుకు ఆయన బ్రతుకుతున్నారు. నేను మళ్ళీ తనని డిస్టర్బ్ చేయలేను. ఇంకెప్పుడు మీరు ఈ విషయం మాట్లాడకండి సార్. జానకి ఏమంటున్నావు? జానకి సరిగ్గా చెప్పమ్మా. నేను నిన్న ఆయన్ని కలిశాను సార్. ఏమంటున్నావు జానకి? మీ ఆయన్ని కలిశావా? ఎక్కడా? మరి నాకు చెప్పలేదు. సంబరంగా చెప్పుకునేంత ఏం లేదు సార్. నేను ఈ విషయం మీతో కూడా చెప్పేదాన్ని కాదు. కానీ మీరు నా గురించి ఆలోచించి మీ హెల్త్ ఎక్కడ పాడు చేసుకుంటారు అని చెప్తున్నాను. ఆయన నన్ను చూసి కూడా అసలు చూడనట్టే ఉన్నారు. నేనెవరో గుర్తులేనట్టు ఉన్నారు. నన్ను పట్టించుకోకుండా వెళ్ళిపోయారు. నేనే వెళ్ళి అడిగితే నన్ను కాదు అని అన్నీ మర్చిపోయి ఆయన లైఫ్ ఆయన బ్రతుకుతున్నారు బ్రతుకుతున్నా అన్నారు సార్. త్వరలోనే ఆయనకు పెళ్లి కూడా జరగబోతుందంట. నన్ను మర్చిపోయి ఆయన హ్యాపీగా ఉన్నారు. ఆయన్ని మర్చిపోయి నేను హ్యాపీగా ఉండలేనా సార్? నాకేం తక్కువ సార్ ఆయన కోసం బాధపడుతూ ఉండడానికి? నాకు నా కూతురుంది, అది చాలు. దానికి ఎలాంటి కష్టం రాకుండా నేను చూసుకుంటాను. ఆయన కంటే గొప్పగానే నా కూతుర్ని పెంచుతాను.
జానకి, అలా చూస్తూ ఊరుకుంటావేంటి? మీ ఆడవాళ్ళంతా ఇంతే. వాడెక్కడుంటాడో చెప్పు, ఇప్పుడే వాణ్ణి. అక్కర్లేదు సార్, నేను అన్నీ మర్చిపోయాను, మీరు మర్చిపోండి. అది కాదు జానకి, కనీసం నివ్వి కోసం. మరి వాడు పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటాడు, మరి నువ్వు అలానే ఉంటావా? నివ్వికి తండ్రి లేకుండా చేస్తావా? ఈ లోకంలో చాలా మంది అనాథలుగా అమ్మా నాన్న లేకుండా పెరుగుతున్నారు. నా కూతురు అదృష్టం తనకి నేనున్నా అనుకుంటాను. మీరు మాత్రం నివి వాళ్ళ నాన్న గురించి తెలుసుకోవాలని ప్రయత్నిస్తే నేను మీకు కూడా చెప్పకుండా దూరంగా వెళ్ళిపోతాను సార్. జానకి, అంత మాట వద్దు, నువ్వు మా కళ్ళ ముందుంటే చాలు. సరే, వదిలేసి వెళ్ళిపోయాడు, ఇంకా వాణ్ణి మార్చు మార్చిపోతాను అంటు మర్చిపోతాను అంటున్నావు. అలానే అన్నీ మర్చిపోయి ఇంకో పెళ్లి చేసుకో, అప్పుడు నీకు నీ బిడ్డకి. సార్ ప్లీజ్, మళ్ళీ మళ్ళీ అదే అనకండి. ఆయనకి నేను అక్కర్లేదు, సో నాకు ఆయన అక్కర్లేదు. ఆయనకి నేనంటే ప్రేమ ఇప్పుడు లేకపోవచ్చు, కానీ ఒకప్పుడు ప్రాణంగా ప్రేమించాడు. ఆ ప్రేమ చాలు నాకు. మరవలేని జ్ఞాపకాన్ని, గుర్తుపెట్టుకోలేని జీవితాన్ని మిగిల్చింది. ఒకసారి ఒకరిని నమ్మినందుకే నేనేంటో నాకు తెలియకుండా పోయాను. మళ్ళీ మళ్ళీ అదే తప్పు ఎలా చేస్తాను? ఆయన కట్టిన ఈ తాళి నా మెళ్ళో ఎగతాళిగా నన్ను ఎక్కిరిస్తుంటే దాన్ని తీసేసి మళ్ళీ ఎలా అనుకుంటాను సార్? ఆయన నన్ను వదిలేశారంటే అది ఆయన ఇష్టం. ఈ మధ్య మా మధ్య టర్మ్స్ బాలేదు, నన్ను వదిలేశారు, అది ఆయన కాల్. కానీ ఇది నా లైఫ్, ఆయన వదిలేశారు అని అన్నీ మర్చిపోవడం నా వల్ల కాదు సార్. ఆయన్ని మర్చిపోతాను, కానీ ఆయన జ్ఞాపకాలు, పంచిన ప్రేమ ఎప్పటికీ మర్చిపోను. ఛా, మీ ఆయన్ని పెద్ద మహానుభావుడిలాగా చెప్పకు జానకి. ఇంత చేసినా కూడా మొగుడిని వెనకేసుకొస్తున్నావు. నిన్నేమనాలో నాకు అర్థం అవ్వట్లేదు. జానకి పేలవంగా నవ్వుతూ, మేబీ పిచ్చి అంటే బాగుంటుందేమో కదా సార్. ఆయనంటే నాకు పిచ్చే సార్, కానీ అంటూ చెప్పలేక మౌనంగా ఉంది. జానకి, నేను బానే ఉన్నాను సార్, ఇంకెప్పుడు ఆయన గురించి తెలుసుకోవడానికి ప్రయత్నించను అని నాకు మాట ఇవ్వండి సార్. ఓకే జానకి, నీ ఇష్టం. కానీ ఇన్నిసార్లు ఆయన ఆయన అంటున్నావు, మీ ఆయన పేరేంటో ఒకసారి చెప్తావా? ఆయన పేరు తెలుసుకొని తరిస్తాం. ఆ అదృష్టవంతుడెవడో తెలుసుకుంటా. మీరే అన్నారుగా సార్, జానకి పక్కన ఉండేది రాముడు ఒక్కరే అని. ఈ జానకి రాముని పేరు రాముడని అనుకోండి, తప్పే లేదు. నా రాముడు వారని ప్రశ్నలకి నేనే సమాధానం చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నాను అని మనసులో అనుకుంటూ ఉంది. నా మాటలు నాకే అప్పచెప్తున్నావా జానకి? అంతే కదా సార్, మీరు నేర్పించిన పాఠాలు ఇంకా అన్నీ మర్చిపోండి.
మీ అబ్బాయి ఇంకా రాలేదేంటి? నేనే అదే చూస్తున్నా జానకి. సార్ మీ ఆఫీస్లో ఏదో ప్రాబ్లం అంటగా, మార్నింగ్ మీ అబ్బాయి వచ్చాకే నాకు తెలిసింది. అప్పుడే తానెవరో కూడా తెలిసింది. ఏంటమ్మా? అదే సార్, నేను నిన్న ఇంకొకరిని చూసి మీ అబ్బాయి అనుకున్నా కదా, అందుకే అలా అంటున్నా. అవునా జానకి, ఇప్పుడు తెలిసిందిగా, అదంతా ఆఫీస్ విషయం జానకి. చిన్నానే ఆ ప్రాబ్లం గురించి చూసుకుంటాడు. ఈ పాటికి వస్తూ ఉంటాడు. వచ్చాక ఇద్దరిని పరిచయం చేస్తాను, ఉండు జానకి. సార్ అప్పుడే వద్దు, మార్నింగ్ మీ అబ్బాయికి నాకు చిన్న క్లాస్ జరిగింది. ఇప్పుడు నన్ను ఇక్కడ చూస్తే గొడవ చేసినా చేస్తారు. ఇంకా నేను వెళ్తాను. అప్పుడే ఎందుకమ్మా, కాసేపు ఉండొచ్చుగా. లేదు సార్, నేను ఇంకా వెళ్తాను అంటూ పైకి లేచి ఆయన కాళ్ళు పట్టుకుని, సార్ నన్ను ఆశీర్వదించండి అని అడుగుతుంది. ఇదేంటి జానకి కొత్తగా? లేమ్మా, ఇప్పుడు నేను చెయ్యబోయే దానిలో నేను గెలవాలి సార్, అందుకే మీ బ్లెస్సింగ్స్ కావాలి. ఆనందరావు గారు ఎందుకు అన్నట్టు చూస్తుంటే, అదే సార్ మీ అబ్బాయిని పెళ్లి కొప్పించాలి కదా, అందుకే మీ బ్లెస్సింగ్స్ అడిగాను అని బ్లెస్సింగ్స్ తీసుకొని వెళ్తాను సార్ అంటూ నివిని తీసుకొని తన ఇంటికి వెళ్ళిపోతుంది. ఎందుకు జానకి సడన్గా వచ్చి ఏం వద్దు అంటున్నావు? నిజంగా నిన్ను కాదు అనుకున్నవాడు చాలా దురదృష్టవంతుడు. నువ్వెంత చెప్పినా నా మనసు ఒప్పుకోవడం లేదు. బంగారం లాంటి నిన్ను నా కోడల్ని చేసుకోవాలని ఉంది, కానీ అది జరగని పని అని నిట్టూరుస్తూ ఉంటాడు ఆనందరావు. నివి, రేపటి నుంచి నువ్వు సార్ వాళ్ళ ఇంటికి వెళ్ళకు. ఎందుకుమా అంటే, అది నిన్న సార్ వాళ్ళ అబ్బాయి వచ్చారు, తనకి చాలా కోపమంట. ఎవరైనా అల్లరి చేసినా కూడా బాగా తిడతారంట, కొడతారు. అందుకే నువ్వెప్పుడూ సారింటికి వెళ్ళకు, సార్తో కూడా మాట్లాడకు, వాళ్ళకి దూరంగా ఉండమ్మా. తాతయ్య వాళ్ళ అబ్బాయికి చిన్నపిల్లలంటే ఇష్టం లేదు నివి, అందుకే నువ్వు అక్కడికి వెళ్ళకు. తాతయ్య వాళ్ళ అబ్బాయి చాలా రోజుల తర్వాత ఇక్కడికి వచ్చాడు. నువ్వు అక్కడికి వెళ్ళావనుకో, నిన్ను వాళ్ళ అబ్బాయి చూస్తే ఆయనకి చిన్నపిల్లలంటే ఇష్టం లేదు కదా, అందుకే అక్కడి నుంచి వెళ్ళిపోతే తాతయ్య ఫీల్ అవుతారు కదా, అందుకే నువ్వు వెళ్ళకు నివి. అమ్మా అయితే నేను తాతయ్యతో ఆడుకోకూడదా అంటే, మరి తాతయ్యకి వాళ్ళ అబ్బాయితో ఉంటాడు కదమ్మా, నువ్వు వెళ్తే ఎలా నివి, అందుకే వెళ్ళకమ్మా. అలాగే అమ్మా, నువ్వు చెప్పావుగా, నేను తాతయ్య దగ్గరికి వెళ్ళంలే అని డల్గా చెప్తుంది. నివి అంటూ గుండెలకు హత్తుకొని కాసేపు అంతే ఉండి, నివి నువ్వు సార్ వాళ్ళ అబ్బాయి దగ్గరికి కూడా వెళ్ళకు, సరేనా? బుద్ధిగా స్కూల్కి వెళ్ళి వచ్చాక ఇంట్లోనే ఆడుకో అని ఆ మాట ఈ మాట చెప్తూ నివిని పడుకోబెడుతుంది.
గౌతమ్, రేపు ఆ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళిచ్చే డీటెయిల్స్ తీసుకొనిరా. నేను సైట్కి వెళ్తాను, అక్కడ ఇష్యూ ఏంటో చూస్తాను. ఓకే హర్షిత్, ఇప్పటికే లేట్ అయింది, ఇంకా వెళ్దామా? హా అంటూ బయటకొచ్చి అక్కడ ఉన్న విశాల్ని చూసి, హే విశాల్, ఏంటి ఇంకా ఇక్కడే ఉన్నావు, ఇంటికి వెళ్ళలేదా? అంటే సార్, మీరు లేటుగా వచ్చానని నన్ను టెలిఫోన్ డైరెక్టరీ కాపీ చేయమన్నారుగా, అందుకే ఉన్నాను. విశాల్ని ఓ లుక్ చూసి బయటకు వెళ్ళిపోతాడు. సార్, నాకు ఒక డౌట్, ఇప్పుడు సార్ నన్ను ఎందుకు అలా చూశారు? చేసిన ఎక్స్ట్రా చాలు, వచ్చి కార్ ఎక్కు డ్రాప్ చేస్తా అని ఆ చూపుకు మీనింగ్. నువ్వింకా చాలా ఎదగాలి విశాల్, ఈ డైరెక్షన్లో కాదు, సార్ని అర్థం చేసుకునే డైరెక్షన్లో. పద ముందు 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 అలవాటు అవుతుంది. అంటే ఇప్పుడు ఇది కాపీ చేసే అవసరం లేదా సార్? రేపటికి పోస్ట్ పోన్ అయింది అంతే, అయిపోలేదు అని తీసుకెళ్లి విశాల్ని ఇంట్లో డ్రాప్ చేస్తారు. ఏంటో మా సార్ మంచోళ్ళో చెడ్డోళ్ళో అర్థం కాదు అంటూ లోపలికి వెళ్ళిపోతాడు విశాల్. హర్షిత్, ఏంటి ఈరోజు ఇంత సీరియస్గా ఉన్నావు? Harshit, Gautam don't disturb, leave me alone అంటూ కళ్ళు మూసుకుంటాడు. మిస్టర్ హర్షిత్, మార్నింగ్ జానకి అన్న మాటలే గుర్తొస్తుంటే కోపంగా కళ్ళు తెరిచి హ్యాండ్ని పక్కనే ఉన్న విండోకేసి కొడతాడు. గ్లాస్ పగిలిపోయిన హ్యాండ్ వాచిపోయి ఎర్రగా అయితే గౌతమ్ కారు సైడ్ కాపి, ఏంటి హర్షిత్, నీకేమైనా పిచ్చా, ఎందుకు ఇలా చేశావు? హర్షిత్ చేయి తీసుకొని చూస్తూ, ఏమైంది ఇలా ఉన్నావు, కనీసం ఇదన్నా చెప్పరా? అన్నీ మనలోనే దా మనసులోనే దాచుకుంటావా? మార్నింగ్ అది ఆ కలెక్టర్ జానకి ఐఏఎస్ నన్ను పేరు పెట్టి పిలిచింది. దానికెంత పొగరు, పొగరు లేకపోతే నన్నే మిస్టర్ హర్షిత్ అని పిలుస్తుంది. అందులో తప్పేంటి హర్షిత్, పేరు ఉన్నది పిలవడానికి కదా, దానికి ఇంత సీరియస్ అవ్వాలా? లేదు, అది నా ఈగో హర్ట్ చేసింది, దాన్ని వదలను, దానికి నేనంటూ ఏంటో చూపిస్తాను, I will teach lesson అంటూ కోపంగా పిడికిలి బిగిస్తాడు. హర్షిత్ కూల్ అంటూ హాస్పిటల్కి తీసుకెళ్లి ట్రీట్మెంట్ ఇప్పించి ఇంటికి తీసుకొస్తాడు. ఇంటికి వెళ్ళేసరికి ఆనంద్ గారు హర్షిత్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. హర్షిత్ రావడం చూసి, చిన్న ఇంత లేట్ అయిందేంటి అని అంటున్నా కూడా వినకుండా పైకి వెళ్ళిపోతాడు. గౌతమ్, చిన్న ఏంటి అంత కోపంగా ఉన్నాడు? ఆ చేతికి కట్టేంటి? ఏమైంది? ఏమన్నా ఎవరితోనైనా గొడవ పడ్డాడా? అదేం లేదు అంకుల్, వాడే చేతిని గ్లాస్కి కొట్టుకున్నాడు, దాంతో హ్యాండ్ అలా స్వెల్ స్వెల్ అయితే నేనే కట్టు కట్టించాను. వాణ్ణి వాడే బాధ పెట్టుకునేంత ఏం జరిగింది గౌతమ్? గౌతమ్ అక్కడే సోఫాలో కూర్చొని అంకుల్ అంటూ జరిగిందంతా చెప్పి, కలెక్టర్ జానకి తనని పేరు పెట్టి పిలిచిందని అలా చేసుకున్నాడు అంకుల్.
బేసిక్గా హర్షిత్కి అమ్మాయిలంటే కోపం. ఎప్పుడు అమ్మాయిల్ని చూసినా వాళ్ళకి దగ్గరికి రానివ్వడు. జానకి తనని పేరు పెట్టి పిలిచిందని తన మీద ఇంకా కోపం పెంచుకున్నాడు. తనంత చూస్తా అంటూ ఏవేవో అంటున్నాడు అంకుల్. అంకుల్, జానకి గారు అంటే నిన్న మన ఇంటికి వచ్చిన అమ్మాయేనా? తనేనా కలెక్టర్ జానకి? హా అవును గౌతమ్, తనే జానకి. ఇంతకు ముందు వరకు ఇక్కడే ఉంది. నిన్ను చూసి నిన్నే చిన్న అనుకుందంట. మార్నింగ్ ఆఫీస్లో తనని చూసినప్పుడే తెలిసిందని నాతో చెప్పింది. అంటే అంకుల్, మనోడికి అసలే ముక్కు మీద కోపం, అందుకే అలా అనేసా. నాకు జానకి నైట్ తెలిసింది, మార్నింగ్ ఇలా అయ్యింది. అయినా పేరు పెట్టి పిలిస్తే ఏమైంది గౌతమ్? పేరున్నది అందుకే కదా. దానికి ఆ అమ్మాయి మీద అంత కోపమా? వీడేంటి ఇలా తయారవుతున్నాడు? అది సరే అంకుల్, మనకి జానకి ఎలా తెలుసు? నేను ఇంతకు ముందు చూడలేదు, హర్షిత్కి కూడా తెలియదు అనుకుంటాగా. అవును గౌతమ్, జానకి ఎవరికీ తెలీదు. మీరు లండన్ వెళ్ళిన తర్వాత తను మన దగ్గరకు వచ్చింది. చాలా మంచి అమ్మాయి. తనకంటూ తన వాళ్ళు ఎవ్వరూ లేరు. తను తన పాప, అంతే తన లోకం. కొన్ని అనుకోని పరిస్థితుల వల్ల మన ఇంటికి చేరింది. కష్టపడి చదువుకొని కలెక్టర్ అయింది. ఇప్పుడు ఈ అమ్మాయి మీద కోపంతో వాడేం చేస్తాడో. ఆ అమ్మాయి ఏమో మన వాణ్ణి మార్చి పెళ్లి ఒప్పుకునేలా చేస్తానని అంటుంది. తను హెల్ప్ చేస్తే మంచిదేగా అంకుల్. హర్షిత్ జానకిని ఏం చేయకుండా నేను చూస్తాలే అంకుల్, మీరు రెస్ట్ తీసుకోండి అని గౌతమ్ కూడా పైకి వెళ్ళిపోతాడు. తానొకటి తలిస్తే దేవుడు ఇంకొకటి తలుస్తాడు అన్నట్టు ఇదేంటి ఇలా అయ్యింది? జానకికి ఏమంటాడో ఏంటో. ఇక నుంచి జానకిని చిన్న కంటపడకుండా చూడాలి. జానకికి కూడా ఇంకా తన ప్రయత్నాలు చూసుకోమని చెప్పాలి అని అనుకుంటాడు ఆనందరావు. జానకి సార్, మీరు వచ్చారా? రండి కూర్చోండి. అయినా మీరెందుకు వచ్చారు సార్? చెప్తే నేనే వచ్చేదాన్ని కదా. ఏం తీసుకుంటారు సార్, టీ ఆర్ కాఫీ? అదేం వద్దులే జానకి, నీకో విషయం చెప్పాలి అని వచ్చాను. నిన్న చిన్నాని నువ్వు పేరు పెట్టి పిలిచావంట కదా, అందుకే చిన్న నీ మీద చాలా కోపంగా ఉన్నాడు. కార్ గ్లాస్కి తన చేతిని వేసి కొట్టుకున్నాడు. ఆ కోపంలో నిన్నేమైనా అంటాడేమో, అందుకే ఇంకా నువ్వు నీ ప్రయత్నాలు మానుకో జానకి. అసలే వాడికి కోపం ఎక్కువ. హా సార్, మీ అబ్బాయికి నిజంగానే కోపం ఎక్కువే అండి. పేరు పెట్టి పిలిస్తేనే అలా చేసుకున్నారా? తన పేరుతో తనని పిలిచినా నేను తప్పు చేసినట్టే అనుకున్నారా? అయినా మీరు భయపడకండి సార్, దీన్ని బట్టి మీ అబ్బాయి స్టేట్ ఆఫ్ మైండ్ ఏంటో అర్థమైంది. అవన్నీ నేను చూసుకుంటాను. మీ అబ్బాయి పెళ్లి కొప్పుకునేలా నేను చేస్తాగా. అయినా మొదటి అడుగులోనే అంతా అయిపోవాలి అంటే ఎలా సార్? నేను చేస్తా అన్నది అనుకున్నంత ఈజీ కాదు, బట్ అసాధ్యం అయితే కాదు. మీకు ఇచ్చిన మాట ప్రకారం మీ అబ్బాయిని పెళ్లి ఒప్పుకునేలా చేసి మీ అబ్బాయికి పెళ్లి నా చేతుల మీదుగా చేస్తాను. నా ఓ జీవితం ఇచ్చిన వాళ్ళ కోసం ఆ మాత్రం చెయ్యలేనా? వాళ్ళు సంతోషంగా ఉండేలా చెయ్యలేనా? మీరు మళ్ళీ చెప్తున్నా, ఇవన్నీ మర్చిపోయి హ్యాపీగా రెస్ట్ తీసుకొని త్వరగా రికవర్ అవ్వండి. మళ్ళీ మీ అబ్బాయి పెళ్ళికి కోడల్ని వెతకాలిగా. హా అంటూ చిన్నగా నవ్వుతూ, నివి ఎక్కడమ్మా? రోజు పొద్దునే వచ్చేది, ఈరోజు రాలేదు. నివి ఇంకా లేవలేదు సార్, అందుకే రాలేదు. సరే జానకి, నేను వెళ్తాను, సాయంత్రం స్కూల్ అయిపోగానే రమ్మను అని చెప్పి ఆనందరావు గారు వెళ్ళిపోతారు. అమ్మా, నేను తాతయ్య దగ్గరికి వెళ్ళనా అంటూ కిందికి వస్తుంది నివి. నైట్ ఏం చెప్పాను నీకు? వెళ్ళు, వెళ్ళి స్కూల్కి రెడీ అవ్వు అని అనగానే డల్గా రెడీ అవ్వడానికి వెళ్తుంది. నివి రాగానే, నివి ఈ రోజు నుంచి నువ్వు స్కూల్ బస్సులోనే వెళ్ళాలి, అలాగే ఈవినింగ్ కూడా అంతే రావాలి, జాగ్రత్త నివి అని చెప్పి స్కూల్ బస్ ఎక్కించి నివి వెళ్ళిపోయాక, what mister Harshit, పేరు పెట్టి పిలవగానే అంత హర్ట్ అయిపోయారా? అంత ఈగోయిస్ట్ ఏంటి హర్షిత్? నీ ఈగో తగ్గించి నిన్ను పెళ్లి కొప్పించాలని వస్తున్నా, ఈగో బాబు అంటూ ఆనందరావు గారి ఇంటికి వెళ్తుంది. సార్, జానకి నువ్వు వచ్చావేంటి? ఈ రోజు నుంచి మీ ఈగో అబ్బాయి గారి ఈగో దించడానికి సార్ అంటూ కిచెన్లోకి వెళ్ళి కాఫీ పెట్టి ఆనందరావు గారికి ఇచ్చి కాఫీ తీసుకొని పైకి వెళ్తుంటే గౌతమ్ ఎందుకు రావడం గౌతమ్ ఎదురు రావడం చూసి, హో హర్షిత్ గారు మీరేనా, రండి కాఫీ తీసుకోండి. జానకి గారు నిజం తెలిసాక కూడా ఇంకా ఎందుకులే అండి, నా పేరు గౌతమ్, మా వాడికి అమ్మాయిలంటే చిరాకు, అందుకే నువ్వు వెళ్తే ఏమంటాడోనని ఆ టైంలో అలా అనేసా. Don't never mind, pleasure is mine Gautam, నాకు గారు అని గౌరవం అవసరం లేదు, జానకి అని చాలు అని కాఫీ ఇచ్చి పైకి వెళ్తుంటే, ఎక్కడికి జానకి గారు అంటూ జానకి వెనక్కి తిరగడం చూసి, అదే జానకి అని అంటాడు గౌతమ్. మీ ఫ్రెండ్కి కాఫీ ఇవ్వడానికి గౌతమ్. జానకి అవసరమా? వాడి సంగతి నీకు తెలీదు, ఎందుకు చెప్పు రిస్కు, పొద్దు పొద్దునే నువ్వు వెళ్ళగానే బయటకి గెంటేస్తాడు, అది చూద్దాం గౌతమ్. మీ ఫ్రెండ్ చేత నా చేతి కాఫీ తాగిస్తాను చూస్తుండు. అయినా కలెక్టర్ అయ్యుండి ఇక్కడ పని చేయడానికి వచ్చావేంటి? ఈ ఇల్లు నాకు దేవాలయంతో సమానం, ఇక్కడ వర్క్ చేయడం అంటే దేవుని గుళ్ళో చేసినట్టే. కొన్ని కొన్ని జరగాలంటే ఇలాంటివి తప్పవు. తెలుసులే జానకి, నిన్న అంకుల్ చెప్పారు హర్షిత్ని పెళ్లి కొప్పిస్తా అన్నారంట. సాధ్యం కానిది సాధ్యం చేయాలని చూస్తున్నావు. జానకి చిన్నగా నవ్వేసి అక్కడి నుంచి అక్కడి నుంచి హర్షిత్ రూమ్కి వెళ్ళింది.
నిద్రపోతున్న హర్షిత్ని చూసి డోర్ దగ్గర నిలబడి డోర్ నాక్ చేస్తూ మిస్టర్ హర్షిత్ అని రెండు మూడు సార్లు అనగా అప్పుడు కళ్ళు తెరిచిన హర్షిత్ ఎదురుగా డోర్ దగ్గర ఉన్న జానకిని చూసి, జానకి, కలెక్టర్ జానకి, జానకి ఐఏఎస్, నా కల్లో పని మనిషిలా నా ఇంట్లో కాఫీ కప్తో వచ్చిందా? నేను కల్లో అయినా సరే నీ చేతి కాఫీ తాగనే, పో నా కళ్ళ ముందు నుండి, నా మైండ్లో నుండి పోవే అంటూ పక్కకి తిరిగి తలని దిండుకు అదిమి పెట్టి పడుకుంటాడు. ఓహో, కల అనుకుంటున్నావా? ఇది నిజమని తెలిస్తే ఏమైపోతారో మిస్టర్ హర్షిత్ అని అనుకుంటూ హర్షిత్ దగ్గరికి వెళ్ళి కాఫీ కప్ పిల్లో మీద పెట్టిన చేతికి దగ్గరగా పెట్టగానే చెయ్యి సురుక్కున కాలేసరికి దెబ్బకి నిద్రమత్తు వదిలి సర్రున కళ్ళు తెరుస్తాడు. మిస్టర్ హర్షిత్, ఇది కల కాదు, నువ్వు కల కనడం లేదు, ఇది నిజమే, నేను నేనే అంటూ కాఫీ కప్ వెనక్కి తీసుకుంటుంది. కోపంగా జానకిని చూస్తూ, నువ్వు నా ఇంట్లో ఏంటి? నా ఇంట్లో నీకు పనేంటి? నిన్నెవరు నా ఇంట్లోకి రానిచ్చారు? నీకు నా ఇంట్లోకి వచ్చే రైట్ ఏముంది? మిస్టర్ హర్షిత్, మాటలు మీరిపోతున్నారు, మర్చిపోయినట్టున్నారు. నేను నేను జానకి ఐఏఎస్ తెలుసు, తెలిసే అంటున్నా జానకి ఐఏఎస్. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన కారణం ఏంటి? చేతిలో కప్తో వస్తే ఎందుకు వచ్చావంటే ఏం చెప్పాలి మిస్టర్ హర్షిత్? ఆ మాత్రం తెలీదా? తెలుసు, తెలుసు కాబట్టి అడుగుతున్నా. నా ఇంట్లో నీకు ఓ మిస్టర్ హర్షిత్, నీకు తెలీదు కదా, నువ్వు నాలుగేళ్ళు ఇండియాకి రాలేదు కదా, అందుకే నీకు తెలీదు. నాకు సార్ అంటే మీ నాన్నగారు ఆనందరావు గారు బాగా తెలుసు. నేనుండేది కూడా ఈ పక్కనే, మా ఇల్లు కూడా పక్కిళ్లే మిస్టర్ హర్షిత్. నేను రోజు ఇక్కడికే వస్తూనే ఉంటాను. కానీ మిస్టర్ హర్షిత్, నువ్వు నిన్నే కదా ఇక్కడికి వచ్చింది, అందుకే నీకు తెలీదు. ఇన్నేళ్ళు అందరినీ వదిలేసి అన్ని బంధాలు కాదు అనుకొని వెళ్ళిపోయారుగా, అదే అమ్మ నాన్న చెల్లి వద్దు అనుకున్నారుగా, అదే అంటున్నా. ఇంకా నీకు తెలియని ఇంకో విషయం ఏంటంటే, నన్ను కలెక్టర్ చదివించింది కూడా మీ నాన్నగారే. ఈ ఇంట్లో పని మనిషిగా చేరిన నన్ను చదివించారు, అందుకే ఆయనంటే గౌరవంతో వస్తూ ఉంటాను. ఇది నీకు చెప్పాలి అని చెప్పలేదు మిస్టర్ హర్షిత్, నీకు తెలియాలని చెప్పాను. మళ్ళీ మళ్ళీ ఎందుకొచ్చావని నువ్వు అనకూడదుగా మిస్టర్ హర్షిత్. అంటే నువ్వు జానకి ఐఏఎస్ కాదన్నమాట, మా ఇంటి పని మనిషి జానకి. అలానే అనుకో mister Harshit. First get out my room. నువ్వు డిస్ట్రిక్ట్ కలెక్టర్ కావచ్చు, ఈ ఇంటి పని మనిషి కావచ్చు, కానీ నాకు సంబంధించి నువ్వు నాకు ఏం కావు. ఇక్కడెవరూ నీకు ఏదో అయిపోవాలని రాలేదు మిస్టర్ హర్షిత్. కాఫీ ఇవ్వడానికి వచ్చాను. బుల్షిట్ అంటూ జానకి చేతి మీదకి పిల్లో విసిరేయగానే కాఫీ కప్ కింద పడిపోతుంది. ఇప్పుడు ఇవ్వడానికి ఏం లేదు కదా, పోవే బయటికి. వేగి వేగి ఏంటి మిస్టర్ హర్షిత్, అమ్మాయికి రెస్పెక్ట్ ఇవ్వడం కూడా తెలీదా? ఇదేనా అబ్రాడ్ వెళ్ళి నేర్చుకున్న మేనర్స్? జానకి ఐఏఎస్ బయటకు దయచేస్తావా? అర్థమైంది మిస్టర్ హర్షిత్. ఓ ఐఏఎస్ ఆఫీసర్ చేత కాఫీ తీసుకోవడం ఇష్టం లేక వద్దు అని కప్పడేశావా? ఈ ఇంటి పని మనిషినని నువ్వే అని అన్నావు. ఇంకా నా దృష్టిలో నువ్వు ఐఏఎస్ ఏంటి? అయితే కాఫీ తీసుకో. నేను తీసుకోను. అయితే నేను అనుకున్నది నిజమన్నమాట. పైకి ఇలా అంటున్నా లోపల మాత్రం అదే ఫీలింగ్ అనమాట. నాతో పని చేయించుకోవడం ఇష్టం లేకే వద్దు అంటున్నావు అని నిజం చెప్పు మిస్టర్ హర్షిత్. హా హా, ఈ ఇయర్ బెస్ట్ జోక్ ఇదే. నువ్వు పనులు చేస్తే ఏంటి, చేయకపోతే నాకేంటి? నా దృష్టిలో నువ్వు ఆఫ్టర్ ఆల్ అంతే. నన్ను ఇన్సల్ట్ చేసిన నీతో నేను మాట్లాడడం ఏంటి? పేరున్నది పిలవడానికేగా మిస్టర్ హర్షిత్. నీ పేరు అదే కదా, అందుకే అలానే పిలిచాను. నాకు మతిమరుపు ఎక్కువ, మళ్ళీ మళ్ళీ మర్చిపోకూడదని నీ పేరు గుర్తు పెట్టుకోవాలని అలానే పిలుస్తున్నాను మిస్టర్ హర్షిత్. మర్చిపోకూడదు కదా నీ పేరు మిస్టర్ హర్షిత్. ఏం నేను పిలవటం నీకు నచ్చలేదా? లేకపోతే అలా పిలవడం నీకు నచ్చలేదా? నాకు ఓ క్లారిటీ ఇస్తే అప్పుడు ఎలా పిలవాలంటే అలా పిలుస్తాను మిస్టర్ హర్షిత్. ఈ పొగరే నాకు అసహ్యం. నమ్మించి మోసం చేస్తారు, మోసం చేసి నమ్మిస్తూనే ఉంటారు. జానకి ఐఏఎస్. అందుకే ఆడవాళ్ళంటే అసహ్యం. వాళ్ళ మాట అబద్ధం, మనసు అబద్ధం, అన్నీ అన్నీ అబద్ధాలే. ఎక్కడో కోపం నా మీద చూపిస్తున్నారు, దానివల్ల యూజ్ ఉండదు. ముందైతే ఇది ఒప్పుకోండి. నా చేతితో కాఫీ తీసుకోవడం అంటే నీకు భయం అంతే, కానీ అసహ్యం కాదు. ఓ ఐఏఎస్ ఆఫీసర్ చేత పని చేయించుకోవడం ఇష్టం లేదు అంతేగా? నీ గురించి నువ్వే ఎక్కువ ఊహించేసుకుంటున్నట్టున్నావు. నా దృష్టిలో ఆడదంటే మోసం అంతే. ఇప్పుడేంటి, నీతో పనులు చేయించుకుంటే నాకు అలాంటి ఫీల్ లేనట్టే కదా? అయితే పదవే, నువ్వే చెయ్యి, నువ్వు మాత్రమే చెయ్యి. నా దృష్టిలో నువ్వు ఈ ఇంటి పని మనిషివి అంతే, అంతకు మించి ఇంకేం లేదు. నువ్వెందుకు ఇక్కడికి వచ్చావో నీకు కాఫీ ఇవ్వడానికి మాత్రమే వచ్చాను అంటూ హర్షిత్ మాటలకు అడ్డొస్తూ చెప్పి అక్కడి నుంచి కిందకి వెళ్తుంది. దీనికి ఎంత పొగరు, నా ముందే తోక జాడేస్తుంది. ఏం దొరికావే ఐఏఎస్ అయ్యాను.
అన్నా, నీ పొగరు దించకపోతే నా పేరు హర్షిత్నే కాదు అంటూ కిందకి వెళ్తాడు. మరి ఏం జరగబోతుంది నెక్స్ట్? ఇక జానకి చేత పనులు చేయించుకుంటున్నాడు. మరి తర్వాత ఏం జరగబోతుంది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.